నమస్తే everyone, welcome to RK Education. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరియర్ ఆప్షన్స్ సంబంధించినటువంటి A to Z information అనేది అందించడం జరుగుతుంది. సో విద్యార్థులకు మన యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి విద్యార్థులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని నా మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. So without doing any late, let's get into the video. So 2025లో NEET exam రాయబోతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎట్లాంటి డ్రెస్ వేసుకొని వెళ్ళాలి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో సుత్తి లేకుండా సూటిగా చెప్తా, సింపుల్గా చెప్పేస్తా, అందరూ కూడా వినండి. So first boys dress code గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇంకేమొద్దు, నేను చెప్పినే మీరు పాటించండి, ఓకేనా? సో ఒక సింపుల్ టీ షర్ట్ వేసుకోండి, అది కలర్గా హెవీ హెవీగా కలర్ఫుల్ కాకుండా లైట్ కలర్తో ఉండేటటువంటి ఒక టీ షర్ట్, అది కూడా హాఫ్ హ్యాండ్స్ టీ షర్ట్ వేసుకోండి, ఓకేనా? అర్థమైందా? సో టీ షర్ట్ కింద బన్నీ వేసుకోవచ్చా బ్రదర్ అంటే అది మీ ఇష్టం. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి ప్యాంటు, అది ఎక్కువ జోబులు ఉండకుండా, పాకెట్స్ ఎక్కువ ఉండకుండా, దానికి ఎక్కువ జిప్పులు ఉండకుండా, ఎక్స్ట్రా ఎక్స్ట్రాలు ఉండకుండా సింపుల్గా ఉండేటటువంటి ఒక ప్యాంట్, అది కాటన్ అయినా కానీ జీన్స్ అయినా పర్లేదు, ఎక్కువ అంటే జోబులు అట్లాంటివి ఉండకుండా చూసుకోండి. నైట్ ప్యాంట్ లాంటిదైనా ఇబ్బంది లేదు. ఇంకా మీకు కన్వీనియంట్గా ఉండాలంటే షార్ట్ వేసుకుని వెళ్ళండి, ఇంకా బాగుంటుంది. సో అది. సో నెక్స్ట్ వచ్చేసరికి స్లిప్పర్స్ గురించి మనం మాట్లాడితే షూ కానీ బెల్ట్ చెప్పులు కానీ ఇంకా మోడల్ మోడల్ ఉంటాయి కదా, ఏవి కాకుండా సింపుల్గా ఉండేటటువంటి స్లిప్పర్స్ ఉంటాయి కదా, సో అవి వేసుకోండి. సో లోపల ఇన్నర్ వేసుకోవచ్చా బ్రదర్ అంటే <laughs> ఇన్నర్ వేసుకోవచ్చు. సో బెల్ట్ పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోకూడదు గాయస్, ఎందుకంటే మళ్ళీ మెటల్ డిటెక్టర్ ఉంటుంది, దాన్ని పెట్టి చెక్ చేస్తూ ఉంటారు. సో మళ్ళీ అది ఇబ్బంది అవుతుంది మీకు, కాబట్టి బెల్ట్ ఏం పెట్టుకోవద్దు. మరి ప్యాంట్ జారిపోతే ఎట్లా బ్రదర్ అంటే సో చేతితో పట్టుకోవడమే, ఇబ్బంది ఏం లేదు. సో ఇంకంతే. సో వాచ్లు కానీ, నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ చైన్లు కానీ, ఇంకా చైన్లు కానీ ఇంకేవి వేసుకోకూడదు. సో నెక్స్ట్ వచ్చేసరికి సో ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కానీ క్యాలిక్యులేటర్స్ అట్లాంటివి ఉంటాయి కదా, ఏవి తీసుకోకపోకూడదు, ఓకేనా? సో మీ దగ్గర ఉండాల్సింది, మీరు లోపలికి ఎంటర్ అవ్వాల్సింది కేవలం ఒక అడ్మిట్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఓకేనా? So identity proof, Aadhaar card కానీ పాన్ కార్డు కానీ, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని వెళ్ళొచ్చు. సో సింపుల్గా చెప్పేసా. ఇప్పుడు గర్ల్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో అమ్మాయిల డ్రెస్సుల గురించి మనకు పెద్దగా తెలియదు కానీ ఒక కుర్తా టైప్లో ఉంటుంది కదా, అది వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి టీ షర్ట్ కానీ ప్యాంట్ కానీ మీరు కూడా నార్మల్గా వేసుకోవచ్చు. ఇన్నర్స్ వేసుకోవచ్చు అంటే ఓకే, ప్రాబ్లం లేదు, వేసుకోవచ్చు. హెయిర్ జడ వేసుకోకుండా నార్మల్గా ఒక చిన్న రబ్బర్ పెట్టుకొని వెళ్ళండి. సో గాజులు కానీ ఇంకా గోల్డ్ కానీ ఇట్లాంటి హంగామా లేకుండా సింపుల్గా వెళ్ళండి. సో చెప్పులు కూడా అంతే, ఏదో హై హీల్స్ చెప్పులు రకరకాలు ఉంటాయి కదా, అవేవి కాకుండా సింపుల్గా స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళండి. సో అంతే సింపుల్గా చెప్పేసా. యూట్యూబ్ ఛానల్లో చెత్త చెదారం అవసరమైన పనికి మాలిని అన్నీ చేస్తా ఉన్నారు, సింపుల్గా చెప్పేసా. ఇంకా మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దు, భయ్యా అయ్యి వేసుకోవచ్చా అయ్యి వేసుకోకూడదా ఇదే అదే అదే ఇంకేం వద్దు మనకి. సింపుల్గా చెప్పేసా, బాయ్స్కి చెప్పేసా, గర్ల్స్కి చెప్పేసా.
సో అడ్మిట్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అదేవిధంగా ఐడెంటిటీ ప్రూఫ్, ఇవి తీసుకొని మీరు లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ మన యూట్యూబ్ ఛానల్లో రేపొద్దున మీ కౌన్సిలింగ్ ఎట్లా పార్టిసిపేట్ చేయాలి, సో కాలేజెస్ని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, సో ఇట్లాంటి విషయాల మీద మన యూట్యూబ్ ఛానల్లో ఇన్డెప్త్గా వీడియోస్ చేస్తూ ఉంటాం. సో మీకు ఎంతగానో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఉపయోగపడుతుంది. మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా, ఓకేనా? సో ఇంకో వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు bye bye, thank you. Hi, I'm your Kiran.